రాత్రి కీర్తనలు, జూలై 23. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తనయందు నమ్మికయుంచువారిని ఆయన ఎరుగును. నహూము 1:7. ప్రపంచము నందలి గొప్ప శ్రమలు ఉపద్రవముల మధ్య మన పరలోకపు తండ్రి చేత మనకు దయచేయబడిన సంరక్షణ, ఆదరణ, ప్రోత్సాహము నందు ఆయన ప్రజలుగా మనకు చూపబడిన ప్రత్యేక ప్రేమ మరియు కాపుదలను చాలా కృతజ్ఞతతో అభినందిస్తున్నప్పుడు, మనము లోక ప్రజల పాపములకు వ్యతిరేకమైన దేవుని నీతికరమైన కోపము అను మేఘాల వెనుక కప్పబడినటువంటి లోకమంతటి కొరకు ఆయన కలిగిన గొప్ప ప్రేమను మరచి ఈ విషయమును స్వీయ ఆత్మతృప్తితో పరిశీలించినట్లయితే ఆయన ఆత్మను పోగొట్టుకొనెదము. ఈ నీతికరమైన కోపము జ్ఞానముతో బలమైన విసరుతో లోకమును తాకి వారి విగ్రహములన్నిటినీ పడగొట్టి నేలమట్టమునకు వారి గర్వమును అణచును. దేవుడు లోకము కొరకు తన ఏకైక కుమారుని ఇచ్చినంతగా లోకమును ప్రేమించియున్నట్లయితే ఆయన ఇంకనూ వారిని ప్రేమించుచున్నాడు మరియు వారి దిద్దుబాటు కోసము కర్రను ఉపయోగించుచున్నది ఆయన ప్రేమయే. ఆయన తన న్యాయతీర్పులను తన ప్రజలు గమనించినట్లుగా చేయును. ఆయన ప్రజలు ఆయన ఆశీర్వాదములను సూర్యకాంతి యందు సంతోషిస్తుండగా వారు లోకము నందు తన ఆత్మను పంచుకొనున్నట్లుగా చేయును. ఆయన న్యాయమైన కోపముతో దండించబడినప్పుడు మనుష్యుల విపత్తులు లేదా ఆపదలకు గల కారణాలను గుర్తించేలా సరిచేయును. ఇది మాత్రమే పరిష్కార మార్గముగానున్నది. రీప్రింట్ 1787.
అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక పాత ప్రచురణలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఇది జూలై 23 నాటిది, రాత్రిలో పాటలు అని పేరు. ఇది ముఖ్యంగా నహూము గ్రంథం మొదటి అధ్యాయం 7లో వచనంపై దృష్టి పెడుతోంది.
అవును, ఆ వచనం మనకు బాగా తెలిసిందే కదా.
కరెక్ట్. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము, తనయందు నమ్మికయుంచువారిని ఆయన ఎరుగును. చాలా శక్తివంతమైన మాటలు.
నిజంగా.
సరే, మరి ఈ పాత వ్యాఖ్యానం దీన్ని ఎలా విశ్లేషిస్తోంది అది చూద్దాం. అంటే ముఖ్యంగా దేవుని స్వభావం గురించి, కష్ట సమయాల్లో తన ప్రజల పట్ల ఆయన ఎలా ఉంటాడు, మరి మిగతా ప్రపంచం పట్ల ఆయన వైఖరేంటి, ఇదేం చెప్తుందో తెలుసుకుందాం.
అవును. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఇక్కడ శ్రమదినము అంటే ఏదో చిన్న కష్టం కాదు. దాన్ని గొప్ప శ్రమకాలం అని ప్రత్యేకంగా సూచిస్తోందా వ్యాసం. ఆ టైంలో దేవుడు తనపై నమ్మకముంచిన వారికి ఒక ప్రత్యేకమైన కోటలాగా ఉంటాడని చెప్తోంది.
కోటలాగా అంటే ఓదార్పు, బలం, రక్షణ అన్నీనా?
అవునవును, ఓదార్పు, ప్రోత్సాహం, రక్షణ అన్నీ ఇస్తాడని, వారికోసం ఆయన ఒక సురక్షితమైన ఆశ్రయమని నొక్కి చెబుతోంది.
అంటే విశ్వాసులకు ఒక ప్రత్యేక స్థానము ఉందన్నమాట ఈ మూలం ప్రకారం. సరే, మరి ప్రపంచం సంగతేంటి? దేవుడు కేవలం తనవాళ్లకేనా దేవుడు?
అదే ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం. ఈ వ్యాఖ్యానమేమంటోందంటే, విశ్వాసులకు ఈ స్పెషల్ ప్రొటెక్షన్ ఉన్నప్పటికీ వాళ్లు ప్రపంచం పట్ల దేవునికున్న ప్రేమను మర్చిపోకూడదు. అంటే కేవలం మనకే రక్షణ ఉందిలే అని అనుకోకూడదు అని హెచ్చరిస్తోంది. రీప్రింట్ 1787గా దీన్ని గుర్తించారు ఈ పాత ప్రచురణ.
ఓకే.
దీని ప్రకారం ప్రపంచం చేసిన పాపాల పట్ల దేవునికి నీటితో కూడిన కోపమున్నా సరే, ఆయన ప్రేమ మాత్రం వాళ్లపై ఇంకా ఉందని చెప్తోంది.
కోపం, ప్రేమ రెండూ ఒకేసారి ఉండటమేనా? కొంచెం కన్ఫ్యూజింగ్గా లేదు?
నిజమే అనిపించొచ్చు. కాని ఈ మూలం దాన్ని ఎలా వివరిస్తోందంటే, చూడండి, దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. అందుకే కదా తన కుమారుడిని పంపాడు. ఆ ప్రేమ ఇంకా పోలేదు. అయితే చర్య తీసుకుంటాడు.
అయితే
ఆ వ్యాసం దీన్ని బలమైన దెబ్బ అని లేదా దండం ఉపయోగించటమని వర్ణిస్తుంది.
దెబ్బ, దండం అంటే శిక్షించడానికా?
సరిగ్గా అక్కడికే వస్తున్నా. శిక్షించి నాశనం చేయడానికి కాదట. వారి విగ్రహారాధనలు, అంటే వాళ్ళు దేవుని స్థానంలో దేన్ని పెట్టినా, డబ్బు, అధికారం, వాళ్ల గర్వం, వాటిని పగలకొట్టడానికి, వాళ్ల గర్వాన్ని అణచడానికి ఉద్దేశించిన ఒక దిద్దుబాటు చర్య అని వివరిస్తోంది.
ఓ, అలాగా. అంటే ఈ మూలం దృష్టిలో దేవుని తీర్పు లేదా ఆయన చర్యలు అనేవి విధ్వంసం కాదు, అవి ఒక రకమైన ప్రేమతో కూడిన సరిదిద్దడం అన్నమాట.
ఖచ్చితంగా. అదే ఈ వ్యాఖ్యానం యొక్క ముఖ్య వాదన. ప్రపంచం కష్టాలు అనుభవిస్తుంటే ఒకవేళ అవి దేవుని చర్యలే అయితే గనక అవి వారిని నాశనం చేయడానికి కాదు, వాళ్లని సరిచేసి సరైన దారిలోకి తేవడానికి అని చెబుతోంది. ఆ దెబ్బల ద్వారా వాళ్ల తప్పుడు నమ్మకాలు, వాళ్ల గర్వం పోతాయని, వాళ్లు ఆయనవైపు తిరుగుతారని దేవుడు ఆశిస్తున్నాడని ఈ వ్యాసం వివరిస్తోంది.
ఇది చాలా భిన్నమైన ఆలోచన కదా. సరే, మరి ఈ నేపథ్యంలో విశ్వాసుల పాత్రేంటి? వాళ్లు కేవలం సేఫ్గా ఉండి ఇదంతా చూస్తూ ఉండాలా? ఈ మూలం ఏమంటోంది?
అస్సలే కాదు, అస్సలే కాదు. విశ్వాసులు దేవుని ఆశ్రయంలో భద్రంగా ఉన్నందుకు కృతజ్ఞతతో ఉండాలి, నిజమే. కాని అంతటితో ఆగకుండా ప్రపంచం పట్ల దేవునికున్న అదే ప్రేమను, కనికరాన్ని వాళ్లు కూడా చూపించాలి అని ఈ మూలం పిలుపునిస్తోంది.
అంటే ఎలా?
అంటే ప్రపంచంపై దేవుని ఆ దిద్దుబాటు చర్యను పడుతున్నప్పుడు విశ్వాసులు వాళ్ల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి వాళ్ల కష్టాలకు అసలు కారణం వాళ్ల పాపాలేనని, దానికి పరిష్కారం దేవునివైపు తిరగడమేనని ప్రేమతో చెప్పాలి. తీర్పు జరుగుతున్నా సరే సువార్తను అందించాలి అని ఈ వ్యాఖ్యానం కోరుతోంది.
హో, అర్థమైంది. అంటే దేవుని మంచితనం, ఆయనిచ్చే ఆశ్రయం విశ్వాసులకు చాలా ప్రత్యేకం.
కాని ఆయన ప్రేమ, ఆయన చేసే దిద్దుబాటు అవి ప్రపంచం మొత్తానికి వర్తిస్తాయి. ఈ రెండిటినీ అర్థం చేసుకుని విశ్వాసులు ఒక రకంగా మధ్యవర్తులుగా ఉండాలని ఈ మూలం చెబుతోందన్నమాట.
సరిగ్గా చెప్పారు. అదే ఈ రీప్రింట్ 1787 వ్యాఖ్యానం ప్రకారం దేవుని స్వభావంలో ఈ రెండు అంశాలు, తన వారి పట్ల ఒక ప్రత్యేకమైన ప్రేమ, ప్రపంచం పట్ల దిద్దుబాటుతో కూడిన ప్రేమ, ఇవి రెండూ కలిసే ఉంటాయి. విశ్వాసులు ఈ పూర్తి చిత్రాన్ని అర్థం చేసుకోవాలి, వాళ్ల మాటల్లో, చేతల్లో దేవుని హృదయాన్ని చూపించాలి అని ఇది ప్రోత్సహిస్తుంది.
నిజంగా ఈ విశ్లేషణ నహుము 1.7పై ఒక చాలా ప్రత్యేకమైన, ఆలోచింపజేసే కోణాన్ని చూపించింది. దేవుని మంచితనం కేవలం ఆశ్రయం ఇవ్వడమే కాదు, కొన్నిసార్లు కఠినంగా అనిపించే ఆ దిద్దుబాటులో కూడా ఆయన మంచితనం కనిపిస్తుందని ఈ మూలం అంటోంది.
అవును, ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్నతో ముగిస్తోంది అనిపిస్తోంది. ఈ మూలం చెప్పినట్టు మనం కష్టాలను లేదా తీర్పులాంటి వాటిని, విగ్రహాలను పగలగొట్టడానికి, గర్వాన్ని తగ్గించడానికి దేవుడు ప్రేమతో చేసే దిద్దుబాటుగా చూడటం మొదలుపెడితే, అది మన చుట్టూ జరుగుతున్న సంఘటనలను గాని, మన సొంత పోరాటాలను గాని మనం చూసే విధానాన్ని ఎలా మారుస్తుంది? ఆలోచించాల్సిన విషయం కదా.